Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పశువులకు పట్టే పిడుదులు. గోమారి. గోమారి. ఒకటి నిలువు, పువ్వుగా గడ్డగా పిలవబడే క్యాబేజీ. గోబీ. గోబీ. రెండు నిలువు, గౌతమ బుద్ధుడి తల్లి. మాయాదేవి. ఏడు అడ్డము, ఒక దక్షిణాఫ్రికా దేశం. జాంబియా. జాంబియా. ఏడు నిలువు, జిలేబీని పోలిన తీపి భక్ష్యం. జిలేబీని పోలిన తీపి భక్ష్యం. జాంగ్రీ. జాంగ్రీ. పదకొండు అడ్డము, వెతుకు దేవుడు కనిపిస్తాడు. వెతుకు అంటే దేవులాడు. దేవులాడు అనే పదంలో లా తీసేస్తే దేవుడు వస్తుంది వస్తుంది కదా. పన్నెండు అడ్డము, స్వర్గం. దివి. మూడు నిలువు, పెనిమిటి. మొగుడు. మొగుడు. ఎనిమిది అడ్డము, ఆలస్యం. జాగు. ఎనిమిది నిలువు, స్నానాల గది. స్నానాల గది అంటే ఇక్కడ జాలాడి అనొచ్చు, జాలాడు, జాలారు, మూడు విధాలుగా రాసుకోవచ్చు. జాలాడి లేదా జాలాడు లేదా జాలారు. జాలాడి లేదా జాలాడు, జాలారు. మూడు అడ్డము, తామర సారీ మకరం బాధలేని కన్నీళ్లకు చిహ్నం. మొసలి. మొసలి కన్నీరు అంటాం కదా, మకరం అంటే మొసలి.
నాలుగు నిలువు రేఖా రూపంలో అక్షర విన్యాసం లిపి లిపి. ఐదు అడ్డము రంధ్రం బెజ్జం కంత. ఐదు నిలువు వెన్ను, బ్రాకెట్లో జొన్న అని ఇచ్చారు, వెన్ను కంకి. తొమ్మిది అడ్డము ముక్కంటితో పెన్న పినాకిని. పెన్నా నదిని పినాకిని అని కూడా అంటాం కదా. ముక్కంటితో పెన్న పినాకిని. ఆరు నిలువు పరిశీలన పరీక్ష, రోగ పరీక్ష అని తనిఖీ తనిఖీ. పది నిలువు కమల డూప్, కమలా పండు డూప్ నారింజ. పదమూడు అడ్డము తామర నీటిలో పుట్టినది నీరజ. పదమూడు నిలువు న్యాయం నిజాయితీ జంట నీతి నిజాయితీ నీతి. పద్నాలుగు నిలువు లక్ష్మీదేవి రమ. పదిహేడు అడ్డము విగ్రహం ప్రతిమ ప్రతిమ. పన్నెండు నిలువు వాడుకలో దృష్టి దోష పరిహరణం దిగదుడుపు దిగదుడుపు. పదిహేను అడ్డము రోగాలను మోసుకొచ్చే కీటకం ఈగ. పదిహేను నిలువు ఖర్జూరం ఖర్జూరం పోలిన పండు ఈత పండు ఈత. పంతొమ్మిది అడ్డము తదనంతరం తదుపరి తదుపరి. పదహారు నిలువు చెలిమి స్నేహం కూరిమి వరిమ అని కూడా అనొచ్చు. ఇక్కడ కూరిమి మనందరికీ తెలిసిన పదం కాబట్టి కూరిమి అని రాస్తున్నాను. వరిమ అన్నా కూడా స్నేహమే. కూరిమి.
ఇరవై పదిహేడు నిలువు కాన్పులో గర్భి కాన్పులో గర్భిణీ చెందే వైరాగ్యం ప్రసూతి. ప్రసూతి. ఇరవై రెండు అడ్డము దేవోత్సవం తిరునాళ్ళు. తిరునాళ్ళు. ఇరవై అడ్డము ఎర్ర తామర కుముదం. ఇరవై నిలువు చెడు ఈర్ష్యతో కుములు కుళ్ళు. పద్దెనిమిది నిలువు ఏడున్నర గడియల కాలం జాము. ఇరవై ఒకటి నిలువు సీతారాములు పంచవటి నిర్మించుకున్న కారడవి దండకారణ్యం. ఇరవై ఏడు అడ్డము కాహళ ఊదే వాద్యం బాకా. ముప్పై ఒకటి అడ్డము యుద్ధం అటు నుంచి చేయండి రణం. ఇలా రివర్స్గా రాయాలి. ఇరవై మూడు నిలువు కె బాలచందర్ దర్శకత్వంలో చిరంజీవి చిత్రం రుద్రవీణ. ఇరవై తొమ్మిది అడ్డము పృష్ఠభాగం మనకు కనిపించని మన శరీర భాగం వీపు. వీపు. ముప్పై నిలువు వదంతి పుకారు. ముప్పై మూడు అడ్డము హెచ్చువేత గుణకారం. గుణకారం. ముప్పై మూడు నిలువు శూన్యం పొక్కు బొబ్బ గుల్ల. ముప్పై ఆరు అడ్డము ధవళం. ధవళం ఇంటికి వేసే సున్నం, తెల్ల సున్నం. ధవళం అంటే తెల్ల అని. ముప్పై నాలుగు నిలువు పేచి చింత అంటే రంధి. రంధి అంటే ఇక్కడ రెండు రెండు అర్థాలు వస్తాయి, కుతూహలం, పేచి అని. రంధి. ముప్పై ఏడు అడ్డము నెత్తురు రుధిరం రుధిరం. ఇరవై నాలుగు అడ్డము శవయాత్ర మధ్యలో దింపే కళ్ళం దింపుడు. ఇరవై నాలుగు నిలువు తలగడ దిండు. ఇరవై ఐదు నిలువు ప్రథమ విభక్తి ప్రథమ విభక్తి డూమూవులు డు ము ఉ లు. ఇరవై ఎనిమిది అడ్డము కోరిక తీర్చమని దేవుడికి కట్టేది కోరిక తీర్చమని దేవుడికి కట్టేది ముడుపు. ఇరవై ఆరు నిలువు జీలకర్ర పోలిన తీపి దినుసు సోంపు సోంపు. ముప్పై రెండు అడ్డము బట్టలు ఉతికే ఏటి ఒడ్డు రేవు. ముప్పై రెండు నిలువు విజృంభించు బదరీఫలం రేగు రేగు. ముప్పై ఐదు అడ్డము మేఘం మబ్బు మొగులు మొగులు మొ మొగులు. ఇరవై ఏడు నిలువు శరము శరము అంటే బాణం బాణం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.